హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలోని పింఛన్దారులకు CM చంద్రబాబు బహిరంగ లేఖ రాశారండి. ఆ లేఖలో ఏం రాశారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. పెన్షన్దారులకు CM చంద్రబాబు లేఖ. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే మా ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం. సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. జూలై ఒకటి నుంచి లబ్ధిదారుల ఇంటి వద్దకే పెన్షన్లు అందిస్తాం. రాష్ట్రంలోని పెన్షన్దారులకు చంద్రబాబు బహిరంగ లేఖ రాశారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే కూటమి ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం. అందరి మద్దతుతో అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో ప్రజలు ఓట్లేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యం. మేనిఫెస్టోలో చెప్పినట్లు పెన్షన్ను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాం. ఇకపై నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఆయన పేర్కొన్నారు. దివ్యాంగులకు మూడు వేలు పెంచాం. ఇకపై వారికి ఆరు వేలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు జూలై ఒకటవ తేదీ నుంచే పెంచిన పెన్షన్లు ఇంటి వద్దకే అందిస్తామని CM చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఇక కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నా ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నామని CM చంద్రబాబు అన్నారు. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడుతున్నా ప్రజాశ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చామన్నారు. ఎన్నికల సమయంలో వికృత రాజకీయాల కోసం నాటి అధికారపక్షం పెన్షన్ విషయంలో వృద్ధులను ఎంతో క్షోభ పెట్టింది. ఆ మూడు నెలల పాటు పెన్షన్ అందుకోవడానికి పడిన కష్టాలు చూసి చలించిపోయా. మండుటెండలో వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసి ఏప్రిల్ నెల నుంచే పింఛన్ పెంపును వర్తింపచేస్తానని మాటిచ్చాను అని చంద్రబాబు నాయుడు తెలిపారు. అందులో భాగంగా ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా ఈ పెంపును వర్తింపచేసి మీకు అంది అందిస్తున్నాను అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. మూడు నెలలకు పెంచిన మూడు వేల రూపాయలు, జూలై నెల పింఛన్ నాలుగు వేల రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేలు మీ ఇంటికి తెచ్చి ఇస్తున్నాం. సంక్షేమ పాలకుడు, సామాజిక పెన్షన్ విధానానికి ఆద్యుడు స్వర్గీయ ఎన్టీఆర్ పేరును తిరిగి ఈ పింఛన్ల కార్యక్రమానికి పెట్టామని ఆయన చెప్పారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇకపై మీ ఇంటి వద్ద సామాజిక పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. పెరిగిన పింఛనుతో మీకు ఆర్థిక స్వావలంబన, భరోసా లభిస్తుందని ఆశిస్తున్నాం. ప్రజాభద్రత మా బాధ్యత. ప్రజలు సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. ఎప్పుడూ మంచి చేయాలని చూసే ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అని CM చంద్రబాబు కోరారండి. ఈ లేఖలో అయితే ఈయన ఈ విధంగా రాశారండి. పెన్షన్దారులు ఎవరైతే ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్న తీసుకుంటున్నారో ఆ పెన్షన్తో పాటు చంద్రబాబు నాయుడు గారు రాసిన ఈ లేఖను కూడా ఇస్తారు. ఇంకా పెన్షన్ కార్డ్స్ కూడా కొత్తవి ఇస్తారండి. పాత కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సిల్ చేసేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.